అప్పగించుకుందాము. Praise the lord. అందరికీ వందనాలు. మరి చివరిగా పాడుకొని మిగతా సమయాన్ని దైవ సేవలకు అప్పగించుకుందాము. అందరికీ వచ్చిన పాట పాడదాము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము.
ఎవ్వరు లేరు నాకు ఇలలో,
ఎవ్వరు లేరు నాకు ఇలలో,
ఆదరణ నీవేగా, ఆనందము నీవేగా, ఆదరణ నీవేగా,
ఆనందము నీవేగా. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. నీ దినములన్నిట
ఎవరు నీ ఎదుట నిలువనేరని
యెహోషువతో,
నీ దినములన్నిట ఎవరు నీ ఎదుట నిలువనేరని యెహోషువతో
వాగ్దానము చేసినావు, వాగ్దానము నీలో చేసినావు, వాగ్దానము చేసినావు, వాగ్దానము నీలో చేసినావు. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు,
నిందల పాలై నిత్య నిబంధన నీతో చేసిన దానియేలుకు సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మూసినావు, సింహాసనమిచ్చినావు, సింహాల నోళ్ళను మూసినావు. సర్వోన్నతుడా నీవే
నాకు
ఆశ్రయదుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు ఆశ్రయదుర్గము. నీతి కిరీటం దర్శనముగా దర్శించిన
పరిశుద్ధ పౌలుకు
నీతి కిరీటం దర్శనముగా దర్శించిన పరిశుద్ధ పౌలుకు
విశ్వాసము
కాచినావు,
జయ జీవితము నిచ్చినావు.
విశ్వాసము కాచినావు, జయ జీవితము నిచ్చినావు. సర్వోన్నతుడా
నీవే నాకు
ఆశ్రయదుర్గము. సర్వోన్నతుడా నీవే నాకు
ఆశ్రయదుర్గము.
యేసయ్యా, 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 నిన్నే నిన్నే కొలుతునయ్యా,
నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే
యేసు కొలుతునయ్యా,
నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో
నన్ను గమనించినావా,
నన్ను నడిపించినావా,
నన్ను గమనించినావా,
నన్ను నడిపించినావా.
యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడా నీకే వందనాలయ్యా, మహాగణుడా నీకే వందనాలయ్యా ప్రభువా. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా దేవా, నీ గొప్ప బంగారు పాదములకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా ప్రభువా, ఈ యొక్క పరిశుద్ధనైన తండ్రి ప్రభువా, ఈ యొక్క నైనా పరిశుద్ధ ఆదివారం అందు తండ్రి ప్రభువా, నీ సన్నిధికి నైనా మమ్మల్ని నడిపించినందుకు వందనాలయ్యా. మా కుటుంబం అందరినీ ప్రభువా నైనా నీ సన్నిధికి నడిపించినందుకు నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి ప్రభువా, ఇంతవరకు నైనా నీ సన్నిధిలో ప్రభువా నిన్ను మహిమపరచడానికి, నిన్ను ఘనపరచడానికి తండ్రి మాకు చక్కటి స్వరాలను దయచేసిన దేవా, నీ బంగారు పాదములకు స్తోత్రములు, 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 స్తోత్రములు. అందరం నోరు విప్పి దేవుణ్ణి అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇదిగో నాయనా తండ్రి ప్రభువా, నైనా నీకు దూరంగా నైనా నేను ఉన్నట్లయితే తండ్రి ప్రభువా, నీ వాక్యము ద్వారా తండ్రి నాయనా ప్రభువా నన్ను గద్దించి నైనా నాకు బుద్ధి చెప్పమని తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. ఇదిగో నైనా ప్రభువా, నీ సన్నిధికి రాక నైనా ఇంకా దూరంగా ఉన్నట్లయితే తండ్రి ప్రభువా, నైనా మరొకసారి తండ్రి ప్రభువా నా వైపు చూడండి తండ్రి ప్రభువా, నైనా నన్ను తండ్రి ప్రభువా నీ బెత్తం ద్వారా తండ్రి నాకు బుద్ధి చెప్పమని తండ్రి సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. అయినా తండ్రి ప్రభువా, నీ ప్రార్థనలో ప్రభువా ఎదిగినట్టు నీ కృపను దయచేయండి. నీ సన్నిధిలో నైనా మోకరించి ప్రార్థించడానికి నైనా నాకు కావాల్సిన ధైర్యమునైనా, నాకు కావాల్సిన శక్తిని నైనా మీరు దయచేయండి. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. నైనా మాకు ఇచ్చిన నైనా ప్రభువా మందిరాన్ని బట్టి వందనాలయ్యా, మాకు ఇచ్చిన దైవ సేవకులను బట్టి వందనాలయ్యా, మాకు ఇచ్చిన దైవ సేవకురాలను బట్టి వందనాలయ్యా, మాకు ఇచ్చిన తండ్రి మంచి సావాసాన్ని బట్టి వందనాలయ్యా. ఇదిగోనైనా ప్రభా నిత్యము నీ సన్నిధిలో నిలబడడానికి నైనా మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి వందనాలయ్యా. నైనా యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు ప్రభు. నైనా ఈ సమయంలో తండ్రి ప్రభువా మీ వాక్యంలోనికి వెళుచుండగా తండ్రి మీ దాసుని నిలబెట్టుకొని తండ్రి మాకు కావాల్సిన వర్తమానం దయచేయండి. నీ వాక్యం విన్నటువంటి మేమందరము తండ్రి ప్రభువా నీ సన్నిధిలో ఎదిగినట్టు నీ కృపను దయచేయండి. అనేకులకు తండ్రి ప్రభువా నీ సువార్తనైనా మేము ప్రకటించినైనా కొన్ని ఆత్మలను నీ సన్నిధికి నడిపించడానికి మమ్మల్ని అందరినీ ప్రభు మీరు వాడుకోమని తండ్రి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహోన్నతుడా నీకే వందనాలయ్యా, మహాగణుడా నీకే వందనాలయ్యా తండ్రి, మహోపకారి నీకే స్తోత్రము, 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 స్తోత్రము తండ్రి. ఇదిగోనైనా ఈ యొక్క సమయం అంతటినీ ప్రభువా నీ ఆధీనంలో స్వాధీనంలో ఉంచుకొని తండ్రి ప్రభువా నైనా ఇదిగో వాక్యం చుట్టూ మీ దాసుని ప్రభు నిలబెట్టుకొని మీరు అభిషేకించి మాకు కావాల్సిన వర్తమానం దయచేయమని, విన్నటువంటి మేమందరం తండ్రి నీ వాక్యాన్ని నడుచుకోవడం నీ కృపను దయచేయమని మా ప్రభువు మా రక్షకుడమైన యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సరే, అందరం కూర్చుందాము. ఈ సమయాన్ని నేరుగా దైవ సేవకులకు అప్పగించుకుందాము.